బాలికను బలిచ్చే యత్నం చేసిరట. ఇంకా కూడా వెనకటి కాలంలో మూఢనమ్మకాలు ఉన్నారు. సదాశివపేటలో క్షుద్ర పూజల కలకలం, అర్ధరాత్రి సమయంలో బంగారం కోసం స్థానికుల సమాచారం, పూజలు అడ్డుకున్న పోలీసులట. ఇంకా ఏ లోకంలో ఉన్నారా నాయన? ఏం జరిగిందో దండాన్ని తెలుసుకుందాం. కొన్ని క్యూరియాసిటీ అయితే ఉంటుంది కదా మనకి, అది అసలు గిసుంటి ఏం జరిగిందో తెలుసుకోవాలనే క్యూరియాసిటీ మనకు ఉంటుంది కాబట్టి. ఓకే, సదాశివపేట పట్టణంలో క్షుద్ర పూజలు చేయడం కలకలం సృష్టించింది. బంగారం ఉన్నదంటూ 6 సంవత్సరాల బాలికను బలిచ్చేందుకు యత్నించినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ 6 సంవత్సరాల బాలికలు, 14 సంవత్సరాల బాలికలు, 12 సంవత్సరాల బాలికలు ఉన్నోళ్ళు జర జాగ్రత్తగా ఉంటారు. అండ్ ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్తున్నా, వాడెవడో ఎత్తుకపోయి బలిచుడు కాదు, తల్లిదండ్రులే అధ్వానం తయారయ్యారు. బంగారం రేటు ఇప్పుడు 1,00,000 రూపాయలు దాటింది కదా, ఈ బంగారు తల్లని చంపితే వానికి ఏదో బంగారం వస్తాడ దరిద్రులకి. ఇంటి పక్కన వాళ్ళు అటు ఇటు వాళ్ళు కూడా పక్క పొంటోళ్ళు కన్న బిడ్డను కూడా మంచిగా చూసుకుంటారు లేదా కూడా అప్పుడప్పుడు చూడరు. తెలంగాణ పొద్దునాక ఎప్పుడన్నా పొగలు కలిగినా ఇంట్లో లైట్లు వెలుగుతున్నా కొంచెం అనుమానంగా చూడరు, తప్పలేదు. ఎందుకంటే గిసోటి ఆపడానికి అవకాశం ఉంటుంది. డబ్బు కోసం ఏం దీనిమన్నా తినేటట్టున్నారు ఈ జనాలు. ఇగో సదాశివపేట పట్టణంలోని బస్టాండ్ సమీపంలో సూర్య నర్సింగ్ హోమ్ వెనకాల బీరువాల తయారీ కార్ఖానాలో మంగళవారం రాత్రి 1 గంట సమయంలో క్షుద్ర పూజలు నిర్వహించారు. ఈ క్షుద్ర పూజలు చేసేందుకు అయోధ్య నుంచి ఓ స్వామి వచ్చినట్టు సమాచారం. రాత్రి సమయంలో క్షుద్ర పూజలు చేస్తున్న బాలిక అలికిడి విన్న కాలనీవాసులు సదాశివపేట పోలీసులకు సమాచారం అందించగా వారు పూజలను అడ్డుకున్నారు. కాగా బంగారం కోసం 6 ఏళ్ల బాలికను బలిచ్చేందుకు యత్నించినట్టు తెలుస్తోంది. క్షుద్ర పూజలకు కూతుర్ని బలిచ్చేందుకు బాలిక తండ్రి చూసినా తండ్రే దరిద్రుడు, వాని బలియాలే బంగారం ఎక్కువ వస్తుందని తండ్రి వచ్చినట్టు ఇందుకోసం మొత్తంలో పెద్ద మొత్తంలో డబ్బులు ఆశ చూపినట్టు స్థానికులు తెలిపారు. బంగారం కోసం బాలికను బలిచ్చేందుకు యత్నం. బీరువాలు తయారు చేసే కార్ఖానాలో బంగారం ఉందంటూ బాలికను బలిస్తే బంగారం లభిస్తుందని ఓ స్వామి తెలపడంతో క్షుద్ర పూజ నిర్వహించి పాపను బలిచ్చేందుకు ఏర్పాటు చేసినట్లు సమాచారం. పూజలు చేస్తున్న క్రమంలో బాలికకు నిండుగా దుప్పటి కప్పి నిద్రపుచ్చారని కాలనీవాసులు తెలిపారు. ఈ విషయాన్ని స్థానికులు పోలీసులకు తెలపడంతో వారు సమయానికి రాగా బాలికను కాపాడగలిగారు. ఇంత జరిగినా క్షుద్ర పూజల విషయం బయటకు రాకుండా కప్పిపుచ్చినట్లు స్థానికులు ఆరోపించారు. బాలికను బలిచ్చేందుకు యత్నిస్తే బాలిక సంరక్షణ అధికారులకు తెలపాల్సి ఉంటుంది. కానీ విషయం గోప్యంగా ఉంచడం పలు అనుమానాలకు దావిస్తోంది. పూజలు నిర్వహించిన వ్యక్తులను ప్రశ్నిస్తే బాలికను బలిచ్చే విషయం తెలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పూజల సమయంలో పెద్ద ప్లేట్లో మాంసం ఉంది, ఆ మాంసం మనిషి మాంసమా లేక మరేదైనా అని విచారణ జరిపించాలని స్థానికులు డిమాండ్ చేస్తారు. అమ్మో, ఇంత మాంసం కూడా ఉందట. ఆ బాలిక తండ్రికి తినబెట్టాలి అది ఆ దరిద్రునికి.